Welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను ఒక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈ రెసిపీ ఏంటంటే అవిసె గింజల karampodi. చాలా బాగుంటుందండి, చాలా చాలా హెల్దీ, అందరికీ చాలా మంచిది, ముఖ్యంగా లేడీస్కి ఇంకా చాలా మంచిదండి. డైలీ తీసుకోవాలి. ఈ Aviseginjalu డైలీ తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ అవుతారు. అలాగే ఇందులో ఉండే protein, fibre, antioxidants, omega three fatty acids metabolism రేట్ని పెంచుతాయి, వెయిట్ లాస్ని ప్రమోట్ చేస్తాయి. ముఖ్యంగా ఈ అవిసె గింజల్ని తీసుకోవడం వల్ల షుగర్, హార్ట్, క్యాన్సర్ కారకాలను తగ్గిస్తాయి. అలాగే స్కిన్కి చాలా మంచిది, హెయిర్ గ్రోత్కి కూడా చాలా చాలా మంచిది. కాబట్టి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ అవిసె గింజల్ని తప్పకుండా ప్రతిరోజు ఏదో ఒక రూపంలో తీసుకోండి. అంటే ఈ అవిసె గింజల్ని కారపొడిలాగా చేసుకొని తీసుకుంటే చాలా సింపుల్, ఈజీగా తయారు చేసుకోవచ్చు. డైలీ రైస్లో కలుపుకున్నా సరిపోతుంది. ఓకేనా? మరి ఈ karampodi ఎలా తయారు చేసుకుందామో చూసేద్దాం. ఫస్ట్ అవిసె గింజల్ని వేయించుకోవాలండి. వేయించుకోవడానికి ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకోండి. ఇందులో ప్యాన్ వేడైపోయిన తర్వాత ఈ అవిసె గింజల్ని వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోండి. ఒక పది నిమిషాలలో మంచిగా వేగుతాయండి. కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత చల్లారేంత వరకు పక్కన పెట్టేద్దాం. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అవిసె గింజల్ని వేసాను. అలాగే కొంచెం జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, తగినంత ఉప్పు, కారం వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. అంతే అండి, సింపుల్. చాలా సింపుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. కాబట్టి తప్పకుండా తయారు చేసుకోండి. అంతే, ఇలా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఒక గిన్నెలో తీసుకోండి. మనం వేసిన ఈ జీలకర్ర, ధనియాలు, ఉప్పు, కారం ఇదంతా మంచిగా పట్టే విధంగా ఒక రెండు సార్లు కలిపేసి ఒక బాక్సులో స్టోర్ చేసుకోండి. అంతే, నెల రోజులైనా చాలా చక్కగా ఇప్పుడు చేసినట్టుగానే ఫ్రెష్గా ఉంటుంది. నెల రోజుల వరకు ఈ అవిసె గింజల karampodi మంచిగా ఉంటుంది. మీరు ఈ కారపొడిని రైస్లోకి బాగుంటుంది, రైస్లోకి తినవచ్చు. అలాగే దోశ పైన వేసుకున్న చాలా బాగుంటుంది, ఇడ్లీలోకి కూడా చాలా చాలా బాగుంటుంది. దేనిలోకైనా మీరు టేస్టీగా ఈ పొడిని వేసుకోవచ్చు. ఇంత హెల్త్ బెనిఫిట్స్ ఉంటే ఈ రెసిపీని తప్పకుండా అందరూ తయారు చేసుకోండి. మరి టేస్ట్ ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకుంటారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయండి. నేను ఇలా ఒక సీసాలో ఈ karampodi తీసి పెట్టుకున్నానండి. ఇలా నెల రోజుల వరకైనా మంచిగా ఆగుతుంది. నేను దోశ వేసినప్పుడల్లా దానిపైన వేస్తుంటాను. అలాగే ఇడ్లీలోకి రైస్, చపాతీ, దోశ, ఇడ్లీ వేటిలోకైనా ఈ అవిసె గింజల కారపొడిని తీసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. మరి ఇంత సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే ఈ కారపొడిని తప్పకుండా అందరూ తయారు చేసుకోండి, హెల్తీగా ఉండండి. మరొక టేస్టీ రెసిపీతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.